హలో అండి, ఈరోజు మన వీడియో ఏమంటే జొన్న పిండి బియ్య పిండితో కరకరలాడే చెక్కలు చేసి చూపిస్తున్నాను. ఈ చెక్కలు మామూలుగా ఉండవండి, చాలా రుచిగా ఉంటాయి, నెలపాటు నిలవ ఉంటాయి, కరకరలాడుతూ అందరికీ నచ్చుతాయి. దానికి కావలసిన పదార్థాలు: 2 కప్పుల పిండి తీసుకుంటే 2 కప్పుల వాటర్ వేసుకోవాలి. కప్పు బియ్య పిండి, కప్పు జొన్న పిండి తీసుకోవాలి. ఈ వాటర్లో స్పూన్ జీలకర్ర, స్పూన్ సాల్టు, స్పూను గరం మసాలా, స్పూను కారం, కరివేపాకు సన్నగా కట్ చేసి వేసుకోవాలి. తర్వాత కప్పు బియ్యం పిండి బాగా మరగ కాసినాక కప్పు బియ్యం పిండి వేసుకోవాలి. తర్వాత కప్పు జొన్న పిండి వేసుకోవాలి. ఇప్పుడు బాగా దాన్ని ఉండలు కట్టకుండా కలుపుకోవాలి. స్టవ్ కట్టేసుకొని పిండి అంతా బాగా ఉండలేకుండా, పొడిపిండి లేకుండా చక్కగా కలిసే విధంగా కలుపుకోవాలి. ఇప్పుడు మనకు కరెక్ట్గా సరిపోయింది. చెక్కకి సరిపడా బాల్స్ చేస్తుంటే వస్తున్నాయి. ఈ విధంగా కలుపుకోవాలి. తర్వాత కొద్ది కొద్దిగా నెయ్యి రాసుకొని చిన్న చిన్న బాల్స్ చేసుకొని ఇలా చెక్కలు చేసుకోవాలి. ఈ విధంగా చేసిన తర్వాత ఆయిల్ హీట్ ఎక్కిన తర్వాత ఆయిల్లో ఒక్కొక్కటిగా వేసి సిమ్లో పెట్టుకొని, ఫస్ట్ పెద్దగా మంట పెట్టుకొని తర్వాత సిమ్లో పెట్టుకొని ఎర్రగా వేయించుకోవాలి. ఈ విధంగా చెక్కలన్నీ కాల్చుకున్న తర్వాత గిన్నెలోకి తీసుకోవాలి. కరకరలాడే చెక్కలు చక్కగా రెడీ అయిపోయాయి. ఈ చెక్కలు రుచి చాలా బాగుంటుందండి. తర్వాత మామూలుగా ఉండవు, తప్పకుండా చేసుకోండి. అంతేనండి.